Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆశా వర్కర్ కు న్యాయం జరగకపోతే ధర్నాలను ఉధృతం చేస్తాం. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలో అక్రమంగా తొలగించిన దళిత ఆశా వర్కర్ విజయమ్మను వెంటనే విధుల్లోకి తీసుకోకపోతే ధర్నాలను ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా కార్యదర్శి పెంచల నరసయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు కలిగిరి పిహెచ్సి వద్ద శాంతియుత నిరసనకు దిగారు. వెంటనే ఆశా వర్కర్ విజయమ్మను విధుల్లోకి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి ధర్నాను తీవ్రతరం చేస్తామంటూ హెచ్చరించారు.
తొలగిచ్చాము, పని చేయలేదు కాబట్టి తొలగిచ్చాము. మరి మొన్న ఏంటంటే మే 13వ తారీఖు ఎన్నికలు జరిగినప్పుడు 12వ తారీఖు ఈ డబ్బులు ఇస్తారు కదా వాళ్ళకి ఓట్లకి.
నెల్లూరు జిల్లా సిఐటియు కార్యదర్శిని. ఈరోజు రావులకొల్లు గ్రామంలో విజయమ్మ అనేటువంటి ఒక దళిత ఆశా వర్కర్ని అక్కడ ఉండేటువంటి సర్పంచ్ గారు అక్కడ కొంతమందిని మేనేజ్ చేసి తొలగించడం జరిగింది, అధికారులకు లెటర్లు పెట్టి. దీని మీద ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి దాదాపు 3 నెలల పాటు ఎమ్మెల్యే గారు, సర్పంచ్ గారు కాళ్ళయాళ్ళ పడ్డారు. ఇక్కడ ఉండేటువంటి దళిత మహిళలందరూ కూడా, అయ్యా మీ కాళ్ళు మొక్కుతాం, పట్టుకుంది ఒక్కటే, మాకు న్యాయం చేయండి, దయచేసి మా కడుపు మీద కొట్టబాకండి, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకేదో మంచి జరగద్దని చెప్పేసి మేము ఆలోచించాము, కానీ ఈ గ్రామంలో ఈ రకంగా చేయడం మంచిది కాదని చెప్పేసి కాళ్ళయాళ్ళ మొక్కాం. ఎమ్మెల్యే గారు కొంత కనికరించారు, మేము మాట్లాడతామని చెప్పారు. కానీ ఎమ్మెల్యే గారిని కూడా తప్పుదోవ పట్టించే రకంగా ఇక్కడ ఉండేటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉండేటువంటి సర్పంచ్ గారు కావచ్చు వ్యవహరించడం మంచిది కాదు. ఒక దళిత మహిళ మీద మీరు ఆ రకంగా ప్రతాపం చూపించడం మంచిది కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం మంచిగా అడుగులేస్తుందని చెప్పేసి మేము సిఐటియుగా భావిస్తున్నాం. మేము అనేక పోరాటాలు చేస్తున్నాం. గతంలో అంగన్వాడీలు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తున్నాం. ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కూటమి అధికారంలోకి వచ్చింది. అక్కడ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఏ సమస్య ఉన్నా నాకు తీసుకొని రండి అనేటువంటి పద్ధతిలో చెప్తా ఉంటే ఇక్కడ మాత్రం అధికార పార్టీ నాయకులు ఎందుకని జోక్యం చేసుకోవట్లేదు మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఎక్కడ కూడా law and order problem create చేయట్లేదు. సామరస్యంగా మా సమస్యని మేము ప్రజలకు తెలియజేసుకుంటూ ఉన్నాం. మేము లీగల్గా పోతాం, పోరాటం చేస్తాం, అన్నీ చేస్తాం. కాబట్టి అధికారులు కూడా, పోలీసు వారు కూడా మాకు సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగద్ది. రేపు 30వ తారీఖున మొత్తం జిల్లాలో ఉండేటువంటి ఆశా వర్కర్స్ అందరినీ కూడా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి పిలిపించున్నాం. అక్కడ జరిగేటువంటి ఏది జరిగినా సరే అక్కడ ఉండేటువంటి, ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ నాయకులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.